Hi friends, subscribe to MANA BETAMCHERLA YouTube channel.
Betamcherla పట్టణంలో మంగళవారం యూనియన్ ఆఫీస్ ఎదురుగా ఉన్న పాత స్టోరు నందు ప్రభుత్వ చౌక దుకాణాల కాటాలను సరిచూసి ముద్రలు వేసి సర్టిఫికెట్లను మంజూరు చేశారు. మంగళవారం లీగల్ మెట్రాలజీ ఇన్స్పెక్టర్ KS Khaja Hussain ఆధ్వర్యంలో కాటాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బేతంచెర్ల మండలంలోని అన్ని ప్రభుత్వ చౌక దుకాణాల కాటాలను, వాటి యొక్క పనితీరును మరియు కాటాలు పెట్టినప్పుడు బరువు యొక్క స్థితిని చూపే మీటర్లను పరిశీలించడం జరిగిందని, ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం రేషన్ ప్రజలకు సరైన తూకాల్లో అందించాలని తెలిపారు.
గ్రామ్స్ తప్ప వేరేది ఉండదు. ఎందుకంటే మీ వాళ్ళు డబ్బాలు మిల్లుకి వెళ్ళి పడేస్తారు కదా, ఏం ప్రాబ్లం.
దీన్ని ఇప్పుడు క్యాలిక్యులేషన్ చేసి 30 కేజీస్ అని చేసి వాళ్ళకు ఎవరైతే ట్రేడర్ ఉన్నారో ఆ ట్రేడర్కి అందజేస్తారు. ఈరోజు 23/7/24 ఆళ్ళగా బేతంచెర్ల మండలంలోని అన్ని ప్రభుత్వ చౌక దుకాణం డీలర్లకు కాటాలను వెరిఫై చేసి స్టాండర్డైజేషన్ చేసి వాళ్ళకు అందజేయడం జరుగుతుంది. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే వాళ్ళు వచ్చి చెక్ చేసుకోవాలా. ప్లస్ దీనికి ఈ 30 కేజీస్ రాళ్ళు పెట్టి ప్రతి కాటాకి చెక్ చేసి తక్కువ ఎక్కువ ఉంటే సరి చేసి ఇవ్వబడును. 20 గ్రామ్స్ జాబ్ హై తీసే క్యాలిక్యులేషన్, దాన్ని క్యాలిక్యులేషన్ చేసి ఇవ్వాలి. 30 కేజీస్ 10, 30 మైనస్ 10 యాక్యురసీ పైన దీనిపైన 30 కేజీలు, 60 కేజీల కాటాకి 10 కేజీస్ 10 గ్రామ్స్ యాక్యురసీ ఉంటుంది. అది ప్లస్ కావచ్చు, మైనస్ కావచ్చు. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే సరి చేసి ప్రతి దానికి రాళ్ళు పెట్టి సరి చేసి దానికి ముద్ర వేసి ఇవ్వబడుతుంది.
మండలంలోని అన్ని ప్రభుత్వ చౌక దుకాణదారులు ఈ కాటాలను సరిచూయించుకొని సీలు వేయించుకోవాల్సిందిగా ఇన్స్పెక్టర్ ఖాజా హుస్సేన్ వెల్లడించారు. ఈ కాటాలను పరిశీలన కోసం మండలంలోని ప్రభుత్వ చౌక దుకాణదారులు అధిక సంఖ్యలో తమ కాటాలను తీసుకొని వచ్చి వాటి పనితీరును పరిశీలించుకొని సీలు వేయించుకోవడం జరిగిందని తెలిపారు.
Please subscribe to MANA BETAMCHERLA YouTube channel.